రైట్, ఇంకో విషయానికి వస్తే అంటే ఏపీ కాంగ్రెస్ చీఫ్గా షర్మిల నియమించినటువంటి పార్టీ హైకమాండ్ సిడబ్ల్యూసిలోకి స్టేట్ మాజీ చీఫ్ గిడుగు రుద్రంరాజు రుద్రరాజు ఇక్కడ పార్టీకి పూర్వ వైభవం తెస్తా షర్మిల. ఎక్సలెంట్గా. ఇప్పుడు షర్మిల గారి విషయానికి వస్తే ఆమె జీవితమే మారిపోయేటువంటి అవకాశం వచ్చింది. షర్మిల జీవితమే మారడం కాదు, అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ భవితవ్యం కూడా రాష్ట్రంలో మారబోతోంది. ఎందుకు మారబోతుందంటే షర్మిల తీసుకున్నటువంటి నిర్ణయం రేపు భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి కన్నా ఉన్నతమైన నిర్ణయాలు తీసుకోవడం లోపల రాష్ట్రం గురించే కాదు దేశానికి సంబంధించినటువంటి నిర్ణయం తీసుకోవడం లోపల షర్మిల ఒక ప్రముఖమైనటువంటి వ్యక్తిగా నిలవబోతుంది. మహిళా నేతలు చాలా తక్కువగా ఉన్నటువంటి సందర్భం లోపల షర్మిల దేశ రాజకీయాల్లో ఒక మంచి గుర్తింపు తెచ్చుకునేటువంటి అవకాశం ఉంది. ఆమెకు మంచి నాలెడ్జ్ ఉంది, మంచి హిందీ, మంచి మంచి తెలుగు, మంచి ఇంగ్లీష్ భాష మాట్లాడగలిగినటువంటి షర్మిల కాంగ్రెస్తో కలవడం వల్ల ఆమె ఖచ్చితంగా ఆమె భవిష్యత్తు, ఆమె నిర్ణయాలు దేశంలోనే ఒక మంచి మహిళా నేతగా వైఎస్ రాజశేఖర రెడ్డి తర్వాత అంత పెద్ద పేరు తెచ్చుకునే మహిళ కాబోతుంది అని చెప్పి నేను ఏవిఎం ఛానల్ ద్వారా చేస్తున్నా. నూటికి నూరు శాతం షర్మిల యొక్క నాలెడ్జ్ కానీ, ఆమె యొక్క హార్డ్ వర్కింగ్ కానీ, ఆమె కమిట్మెంట్ కానీ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి కన్నా డబల్ ఉంటుంది. అక్కడ చూద్దామని చెప్పి జగన్మోహన్ రెడ్డికి ఓటేసి తప్ప షర్మిల యొక్క టాలెంట్ చాలా అద్భుతంగా ఉంది. తెలంగాణ రాష్ట్రంలో వచ్చి ఆమె సంధించినటువంటి ప్రశ్నలు, ఆమె చేసినటువంటి పాదయాత్ర, ఆమె ప్రజలతో మెలిగినటువంటి తీరు, ఒకవేళ తెలంగాణలో ఈ పార్టీలు పవర్ఫుల్గా ఉన్నాయి, ఇచ్చిన పార్టీ తెచ్చిన పార్టీ అని కొట్లాడుతూ ఉన్నాయి, బీజేపీ వచ్చింది ఆమె పెద్ద ఎత్తున పార్టీ ప్రాబల్యం సంతరించుకోలేకపోయినా ఏపీలో మాత్రం ఒక కాంగ్రెస్ పార్టీ షర్మిల చేతిలో సుభిక్షంగా అభివృద్ధి చెందుతుందన్నటువంటి నమ్మకం ఉంది. నిజంగా జాతీయ స్థాయి ఏపీ నుంచి ఇప్పటి వరకు అయితే ఏపీ నుంచి జాతీయ స్థాయిలో నిర్ణయాలు తీసుకోవడం లోపల, దేశ అభివృద్ధి లోపల తెలంగాణకు అంటే ఆంధ్రప్రదేశ్ కావాల్సినటువంటి ఏ నిర్ణయం కాంగ్రెస్ పార్టీ తీసుకున్నా అందులో షర్మిలకు సము సముచిత స్థానం ఇచ్చి రేపు అభివృద్ధి చేయడంలో చేస్తుందని చెప్పి ఇది ఒక జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు కన్నా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ షర్మిలకు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వడం వల్ల అనేక మంచి కార్యక్రమాలు, అనేక మంచి మంచి ఏపీకి జరుగుతుంది. నూటికి నూరు శాతం షర్మిల ఒక గొప్ప నాయకురాలుగా ఏపీ చరిత్రలో నిలవబోతుందని చెప్పి ఘంటాపదంగా చెప్తున్నా. ఇది వాస్తవం. ఖచ్చితంగా ఈ విషయాన్ని ఏపీలోని ప్రజలకు అందరికీ చేరే విషయంగా మీరు షేర్ చేయాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇది పరిస్థితి. ఇంకా.